కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్థను ప్రైవేట్ పరం చేయడం మానుకోవాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
విద్యుత్ సంస్థను ప్రైవేట్ పరం చేయటాన్ని నిరసిస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పవర్ హౌస్ ముందు జేఏసీ ఆధ్వర్యంలో కార్మికులు ఆందోళన బాట పట్టారు. అయితే కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్థను నిర్వీర్యం చేసే విధంగా చేస్తుందని చెప్పేసి వాళ్ళు దేశవ్యాప్తంగా పిలిపించారు. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఉద్యోగులంతా కూడా విధులను బహిష్కరించి ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఇక్కడ జేఏసీ నేతలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఆందోళన చేయడానికి కారణం ఏంటి?
ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రతి గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. వాస్తవంగా ఈరోజు దేశం మొత్తం మీద కూడా కేంద్రపాలిత ప్రాంతాలను కానీ అక్కడ యూపీలో కూడా కొన్ని విద్యుత్ సంస్థలను ప్రైవేట్ పరం చేసి అక్కడున్న ఆస్తులను కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని చెప్పని ఆలోచనతో ఈరోజు ఆ ప్రైవేట్ పరం చేస్తున్న దాన్ని మేమందరం కూడా ఈరోజు దేశం మొత్తం మీద కూడా విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ సంస్థలన్నీ కూడా ఈరోజు వర్క్ బాయ్కాట్ చేసి ఈరోజు సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాలలో కూడా NECO, National Coordination Committee Electricity Employees and Engineers ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా సమ్మె చేయడం జరుగుతుంది. వాస్తవంగా కూడా ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో అవన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి అటు ప్రజలకు కానీ ఇటు విద్యుత్ కార్మికులందరినీ కూడా అన్యాయం చేయాలనే ఆలోచనతోటి ఈ కేంద్ర నాయకత్వం, కేంద్ర ప్రభుత్వం అనేది పూనుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు దాంట్లో ఎలక్ట్రిసిటీ అనేది వాస్తవంగా చూస్తే ఈరోజు గాలి, నీరు, అగ్ని ఎంత ఇంపార్టెంట్ అనేది ఉన్నదో ఈరోజు ఎలక్ట్రిసిటీ అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్క మానవునికి సహజమైన వనరు కాబట్టి అటువంటి వనరుని ఈరోజు ప్రైవేట్ పరం చేయడం అంటే మనకున్న న్యాచురల్ రిసోర్స్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది జరుగుతున్నది. కాబట్టి వీటిని అప్పచెప్పడం ద్వారా ఏదైతే ఈరోజు మన ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతున్నాయో అవన్నీ కూడా రైతులకు కానీ ప్రజలకు కానీ అతి తక్కువ రేటుతో మనం యూనిట్లు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా రైతులు కానీ ప్రజలు కానీ సుఖ సంతోషాల నుండి ఇండస్ట్రీలు కానీ ప్రశాంతంగా నడవడం జరుగుతున్నది. అటువంటి విద్యుత్ రంగ సంస్థలను ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే మాత్రం దీన్ని నమ్ముకున్న కార్మికులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ ఒక్క విద్యుత్ సంస్థను ప్రైవేట్ పరం చేస్తానా కానీ మేమందరం కూడా అటు ప్రజలు కానీ రైతులు కానీ ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మా యొక్క నిరసనను తెలియజేసి ఈ ఎటువంటి ప్రైవేట్ పరాన్ని కూడా మేము అడ్డుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక ఇప్పటికైనా దిగి రాకపోతే రాబోయే రోజుల్లో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, నిజామాబాద్.